House number twelve dash eight dash two twenty one by one two.
By twelve
ఇదేనా మీ ఇల్లు? అమ్మ నమస్తే.
నమస్తే నమస్తే.
నమస్తే అమ్మ.
చాలా రోజులు అయింది
అవునా? లేదు, ఫస్ట్ టైం నేను వచ్చాడు.
అప్పుడు పాప బర్త్డేకి
మీరు ఫస్ట్ టైం మీకు బర్త్డేకి అక్కడ బీట్ బజార్లో
అప్పుడు అప్పుడు వచ్చిన.
బీట్ బజార్ వచ్చింది. ఫోటో అంతా వాటర్ వచ్చి
ఇది పగిలిందమ్మా ఫోటో. మొన్న నీళ్ళు వచ్చినాయి ఎక్కడికి?
మొత్తం మొత్తం
కోతులు పడేసినాయి, మస్తు కోతులు అయినాయి.
నీళ్ళు వచ్చినాయి ఎక్కడికి అంటున్నా?
అన్నీ
ఎక్కడి దాకా వచ్చినాయి నీళ్ళు?
అవన్నీ మొత్తం బట్టలు ఇంట్లో.
నీళ్ళు నీళ్ళు ఎక్కడి దాకా వచ్చినాయి?
అవుతుంది, లోపలికి వస్తే కనబడుతుంది, లోపల మైకున్నాయి.
అవునా? ఈ బార్డర్ అదేనా? ఇది నీళ్ళు వచ్చి ఆగినాయా?
ఇక్కడ ఆగింది. అప్పుడు ఇట్లా కొట్టు రోజు ఏంగానే కథ అంతవరకు స్టక్ లోపల మొత్తం.
ఒకరోజు ఉన్నాయా నీళ్ళు అట్లా? వన్ డే ఉన్నాయా?
సిక్స్ డేస్ బాబాయ్.
ఆరు రోజులు.
ఆ రోజు మేము బయటనే ఈ అన్నీ
పాప ఈ టీవీలు గీవీలు మునిగినాయి ఇవన్నీ. కరెంటు కరెంటు బంద్ అయిందా?
మొత్తం మొత్తం ఇక్కడ ఎక్కడ సర్వనాశనం. కొన్ని లైట్లు వస్తాయి, కొన్ని లైట్లు వస్తాయి.
మళ్ళీ చేయించుకున్నారా మీరు కరెంటు ఆ ఫిట్?
ఇక్కడ అప్పుడు ఆటోమేటిక్గా వచ్చింది, ఆటోమేటిక్గా వచ్చింది. అంటే ఇక మూడు రోజులు వేయకుండా ఉంచినాం మొత్తం. ఏమి
ప్రభుత్వం నుండి ఏమి?
ఏమి బాబాయ్
అయ్యో
అయ్యో, గవర్నమెంట్ నుండి ఏం రాలేమ్మా?
ఏమి ఇప్పుడు ఒక ఏ ఒక్క రూపాయి ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇవ్వలేదు.
ప్రభుత్వం ఏమి ఇవ్వలే ఇప్పటి వరకు? అంటే మీరు ఏమైనా పెట్టుకున్నారా మరి ఇట్లా మాకు?
ఏ మొన్న ఇక్కడ రాసుకున్నారు కదా, ఇచ్చినాము,
అందులో అందులో మీ పేరు రాయిపించిన, మీ హౌస్ నెంబర్ రాయిపించిండ్రా అంటున్నా.
రాయించాం, రాయించినాం బాబాయ్. ఇంకా మొత్తం టేబుల్ కుర్చీ ఇవన్నీ లోపలే పిల్లల బట్టలు ఇవన్నీ ఇంకా చాలా పడేసినాం. ఇంకా
ఇదండి పరిస్థితి. ఈరోజు పద్దెనిమిదో తారీఖు, ఈరోజు మంగళవారం, నవంబర్ పద్దెనిమిది మంగళవారం రోజు. ఈరోజు వరంగల్ అంటర్ రోడ్ సంతోష్ మాత గుడి యువతల గల్లీలో ఉన్నాము. మొన్న
ఆర్యవైశ్య స్కూల్ కానీ ఇరవై తొమ్మిది
వర్షాలు అంటే తుఫాన్ బాధిత ప్రాంతం ఇదంతా కూడా.
ఇరవై తొమ్మిది.
మరి ఇప్పటి వరకు కూడా మీరైతే ఈ వీడియోలో ఇక్కడ స్థానికుల వారి మాటల్లో చూశారు, విన్నారు. మరి ఇప్పటి వరకు వారికి ప్రభుత్వం నుండి కానీ లేదా ఇతరత్ర ఎన్జిఓస్ నుండి కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందలేదని చెప్పి వారు తెలియజేశారు. సో ఈ వీడియో చూసి మరి వారికి ఏదైనా అవకాశం ఉంటే వారికి ఏదైనా మీ నుండి సహాయ సహకారాలు అందుతాయని చెప్పి మీ దాకా తీసుకొస్తున్నా. ఈ వీడియోలో వాళ్ళ హౌస్ నెంబర్ ఉంది. రామన్ ఆర్యవైశ్య ఏం Aryavysya school ఆనుకొని ఉన్నటువంటి అంటర్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఏరియా Santosh Mata colony అని అంటారు.
Aryavysya school అంటర్ రోడ్, Santosh Mata colony colony one,
నీ పేరు చెప్పు,
Kranthi Kumar Rayabarapu Chandu అంటారు.
మొబైల్ నెంబర్ చెప్పు
Seven three eight six zero eight double three two five
మళ్ళొక్కసారి.
seven three eight six zero eight double three two five.
Yeah right అండి.